Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 31వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఈ రెండు మార్కెట్లో చూసుకుంటే యాక్షన్ అయితే జరుగుతూనే ఉంది. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. ముందుగా కలకడ, ఇక్కడ 15 కేజీల బాక్సులు చూసుకుంటే థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికాయి. కలకడలో సెకండ్ క్వాలిటీలు 300 నుంచి 450 రూపాయల వరకు అయితే పలికింది. ₹300 to ₹450 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 450 రూపాయల నుంచి 550 రూపాయల వరకు అయితే పలికాయి. ₹450 to ₹550 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 600 అయితే టాప్ రేట్ పడింది. ₹600 కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే పలికాయి. ₹150 to ₹350 third quality. కోలార్లో second క్వాలిటీలు చూసుకుంటే 350 రూపాయల నుంచి 500 వరకు అయితే పలికింది. ₹350 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 500 నుంచి 600 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹500 to ₹600 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 680 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹680 కోలార్ top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.